హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ప్రభుదాస్ ప్రభుదాస్లా స్టూడియోస్ అండ్ ఒకరోజు మాత్రం బోర్ ఖరాబ్ అయితే ఎట్లా అంటే అంత ఛానల్కి కానీ దాన్ని చేయాలి చేపించాలి అంటే ఆఖరికి ఏమైంది తెలుసా ఉన్న బోర్ కూడా మొత్తం కిందికి వెళ్ళిపోయింది మా అర్థం కాలేదు మా మొత్తం బ్లాక్ ఇక మా అంజేబా మా చంద్రంబా ఇంకో కుమార్ అన్న ఎల్లరిచిన కుమారు అన్న ఇంకా సోమ్యాంకులు అందరూ చాలామంది వెలిస్తే అప్పుడు వచ్చి కొంచెం హెల్ప్ చేసే చాలా మంచిగా అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంకా హెల్ప్ చేసినందుకు వచ్చినందుకు అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ నాన్న అందరికీ మా అంజమా బా చేసిన మొత్తం కామెడీ కామెడీ ఇచ్చి పడేస్తా గెలిచే మంచిది அஞ்சபாப்தாபாய் அதுகிள காமெடி காய் மஞ்சோ பண்ண பல்லை பல ஏ சார் மத மொதலில் பஞ்சல் மஞ்சள் மாந்தனா சந்தனாபாய் இப்ப மத மொதல இன்ஜாபத்தை இது சுக்கில் தெப்போராது அட்லி அனுக்கோகு அட்ல மோர் ரெப்பேரிங் ஏப்பிடமு அன்னீபும் కానీ ఉన్న బోరు మాత్రం కిందికి మొత్తం పాకిపోయింది మొత్తం అది మాత్రం కిందకి వెళ్ళిపోయింది మళ్ళీ దేవుడ అనుకుంటా ఇంకా మళ్ళీ కూడా ఇచ్చాం ఇంకా బోరు మళ్ళీ చిన్నది మోటర్ వేసినాం అప్పుడు సక్సెస్ అయింది అనమాట మనిషింది అప్పుడు దాకా సుక్కలు ఇంకేం లేదు ఇక చెప్పేది ఉంటుంది ఏం లేదు కానీ మాకు కుమ్మరణ కూడా మంచిగా హెల్ప్ చేసేవాడు ఆ కుమరణ వైరింగ్ అనేది కూడా మంచిగా చేసేట్టు ఇంకా దీనికన్నా ముందు ఇంకా మన రాజన రాజన్న రాజన్న ఈ పక్కన వెళ్ళి ఆడుతుండు ఆ నైట్లో వచ్చిండు ఫస్ట్ అన్న వచ్చింది ఇంకా ఎగ్జాక్ట్ ఎప్పులు అప్పుడు చెప్పగానే వచ్చి అన్న కూడా రాజన్న థ్యాంక్ యూ వెరీ మచ్ మన ఇంటి పక్కన ఎల్ఐసి వర్క్ చేస్తాడు నా కొత్త వెళ్ళేట్టుకుంటాడు రైతులు మంచి కాలం వర్క్ ఉంటాడు ఏం కూడా ఇంకోటి ఏంటంటే అన్న రావడం వల్ల కూడా నాకు కొంచెం దాన్ని బట్టి అర్థమైంది నాకు కూడా ఏంది ఎట్లా ఎందుకు జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేసి కూడా థ్యాంక్ యూ రాజన్న మీరు వచ్చినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంకా నాకు ఎంతమంది సాయం చేసారు వాళ్ళకి అందరూ కూడా నేను సహాయ సహాయపూర్వకంగానే ఉంటాను ఓకే నాన్న ఏం మర్చిపోను ఓకే నాన్న అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఎందుకంటే ఇక నేను ఏం చేసినా దానికంటే ఒక యూట్యూబ్లో చేసినా దీంట్లో వాళ్ళకున్న మీరు ఇంకోటి ఉంటాను అనమాట సమ్ మెసేజ్ మీ వల్ల నేర్చుకున్నాను చాలా నేను కూడా అందరికి థ్యాంక్ యూ వెరీ మచ్ ఆ బోర్ రిపేరింగ్ అయినా అది వాలైనా సిపిఎస్సి అయినా కూడా అన్నీ తినడంతో కొంచెం ఫిట్టింగ్ చేసిండు మా చంద్రబాబాయ్ థ్యాంక్ యూ చంద్రబాబాయ్ థ్యాంక్ యూ వెరీ మచ్ చూసిన మా చంద్రబాబు అయితేనే వైట్ డ్రెస్ కన్విన్సింగ్ కదా అయితే ఇక మా అంజమా అంటే ఇక గ్రీన్ పిచ్చి ఆయన ఇంకో కుమారుణ సుసిన కింద వైరింగ్లు చేస్తుండే వాటి పక్క వచ్చిన సోమ్యా సోమ్యాంకం అక్కడ పక్క అసమ్యాంకం అందరూ థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న అందరు వచ్చారు హెల్ప్ చేసారు ఎప్పటికి మర్చిపోలేండి భయ్య అందరినీ నాన్న సాయం చేసిన చేతులు మర్చిపోయి అయితే అది మన గుణం నా యొక్క తత్వం అట్లా అట్లా ఉంటుంది మీకు ఎప్పుడైనా ఏమైనా అయినా కూడా నేను కూడా ఉంటాను ఇది నేను కూడా నాన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నాకు హెల్ప్ చేస్తున్నందుకు ముందు ఇంకా ఎలా చేయాలని నేర్పిస్తున్నందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మీ అందరికీ యాడ్స్ ఆఫ్ హాయ్ అందరికీ అలాగే దీన్ని చూసిన తర్వాత వీడియోని కమెంట్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్ దయచేసి ఓకేనా అన్న రైట్ ఓకే అన్న బాయ్ బాయ్